కూర్చోండి కూర్చుంటే కూర్చోండి కూర్చోండి ప్లీజ్ చేసి కూర్చోవాలి సార్ నమస్తే సార్ సార్ నమస్తే సార్ కూర్చోండి సార్ నమస్తే సార్ చెప్పారు చెప్పారు అలాగే అలాగే విన్నారు అన్న విన్నారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క పథకం సార్ మీరు ప్రవేశపెట్టిన వాటి విన్నారు విన్నారు చందూరి గ్రామం పత్తికొండ మండలం మా అబ్బాయికి బోన్మార్ ట్రాన్స్ప్లాంట్ ఇరవై లక్షలు అయింది ఖర్చు విషయం చెప్తారు ఇరవై లక్షలు వచ్చింది నా తల్లి లేదు కానీ నాకు కూడా ఎవరు లేదు దిక్కు అనేది ఒకటే అబ్బాయి నాను మా నాన్నకి మా ఊరి వంద్రశేఖర్ తీసు తీసుకెళ్ళిన వెంటనే ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి వెంట రెండు రోజులకి ఇరవై లక్షలు చాంది చేపించాడు బోన్మా ట్రాన్స్ఫర్ సక్సెస్ అయింది ఈరోజు స్వచ్ఛంగా ఉన్నాడు అది వ్యాధి అంటే చాలా ఘోరమైన వ్యాధి బ్లడ్ బ్లీడింగ్ కావడం చాలా గౌరవం ఎవరు కూడా రాకూడదా వ్యాధి అటువంటి వ్యాధి మూడు నెలలు నా కొడుక్కి ఒక రూమ్ ఇచ్చి దాంట్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి బోన్మా ట్రాన్స్ఫర్ నా చేసి నా అబ్బాయికి ఇచ్చాడు ఈ పొద్దు సచేత సచే శ్రీ నా శ్రీరామ్మ తల్లికి రవిశేఖర్ రెడ్డికి జగన్ ఎమ్మెల్యే దేవికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా కొడుకు ఈ రోజు చాలా స్కూల్కి రోజు వెళ్తున్నాడు ఓకే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ నా పేరు లక్ష్మణ్ సార్ థ్యాంక్ యూ లక్ష్మణ్ ఎమ్మెల్యే శ్రీ ఎమ్మెల్యే వేయడానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా నెక్స్ట్ వచ్చే జగన్మోహన్ రెడ్డి చిద్దాం అందరికీ గుండె తడితో మాట్లాడుతున్నారు ఇక్కడ అందరూ కూడా లాస్ట్ ఇద్దరు అక్క ఇక్కడ మహిళలకి ఏమైనా అడుగుతున్నారు అదిగో నిలబడిందమ్మా మైక్ ఇవ్వండి అన్నా విన్నారన్నా విన్నారు ఎందుకు సార్ ఓకే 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 మాట్లాడమ్మా మాట్లాడండి త్వరగా మైక్ తీసుకొని మాట్లాడండి ఒక్కసారి ఇందాక మనం అనుకున్నాం చంద్రబాబుకి మహిళలంటే పడదు అని ఇంకొకటి కూడా నిన్న అన్న స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు బుద్ధి చెప్పారు చంద్రబాబుకి పేదలకి టిప్పర్ డ్రైవర్లకి టిక్కెట్లు ఇచ్చాడు జగన్ అన్న అని చెప్పి హేళనగా మాట్లాడాడు పేదలంటే చంద్రబాబుకి పడదు అంతేకాదు ఎస్సీలన్నా చంద్రబాబుకి పడదు ఎస్సీ కుళ్ళల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని హేళన చేసినటువంటి చంద్రబాబు అంతేకాదు బీసీలన్నా పడదు బీసీల తోకలు కత్తిరిస్తా వాళ్ళకి ప్రమోషన్లోకి ఇవ్వడం ఇస్తే వాళ్ళు పనికిరారు అని చెప్పి బీసీలను అవమానించాడు ఇక మైనారిటీలని ఎన్నిసార్లు మోసం చేశాడో లెక్కే లేదు ఎవరికి ఉపయోగపడని ఈ పెద్ద మనిషి ఈ రాష్ట్రానికి అవసరమా అనేటటువంటిది ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి మరొకరు ఒకళ్ళు ఇద్దరు మాట్లాడడానికి అవకాశం ఒకళ్ళు ఒకళ్ళు మాత్రమే మహిళలు అదు అమ్మ మైక్ అడుగుతుంది ఇవ్వండి మైకి బాయ్ అక్కలం అడుగుతుంది మైక్ బ్లాక్ శారీ కట్టుకుంది ఏది మైక్ ఇయడంలా ఆ మహిళలందరూ ఇందాక చాలా చాలాసేపు మైకు

చెప్ప వినపడుతుంది వినపడుతుంది సార్ మా ఆయన ఆరోగ్యశ్రీ కిందనే ఆరోగ్య మిత్రగా వర్క్ చేస్తున్నాను సార్ మేము ఈ ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన గురించి ఉన్నది గత పన్నెండు సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్ గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు సార్ హార్ట్ అటాక్ వచ్చి తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్ మాకు మైక్ ఇస్తే సార్ సార్ ఏమైనా మీకు చెప్పడానికైనా ఇతను మైక్ ఇవ్వమంటే

ఎన్నిసార్లుగా అన్ని చేస్తున్నాను కానీ పెన్షన్ కానీ లేదు సార్ మెయిన్ మీరు అందరికీ పెన్షన్ ఇచ్చినాను అన్నారు కదా నాకు మా ఆయన ఆరోగ్యం దాంట్లో వర్క్ చేస్తున్నా కానీ పెన్షన్ ఒకటి ఎందుకు నాకు రావట్లేదు సార్ వచ్చేటట్లు చూస్తారేమో అని వేరే పని అంటే మేము చేయలేను నా క్వాలిఫికేషన్ డిగ్రీ ఏమైనా నా నా క్వాలిఫికేషన్ సరిపడా మీ సీఎం కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పించిన ఇదే చాలా సార్లు పెట్టినాను సార్ మీ వాలంటీర్ ఎవరు

గవర్నమెంట్ పల్లోనే చదివించినాను టెన్త్ క్లాస్ అయిపోయింది సార్ అమ్మఒడి ఇవన్నీ నేను పొందినా సార్ లబ్ధి కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్ అంతే నేనే మీకే మాట్లాడు చెప్పట్లేదు సార్ నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు దయచేసి ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారు అమ్మా తప్పనిసరిగా எவர மாட்டாடு அது எரீரா எரீரா அக்க மாட்டோம் அம்மா மாட்டே மைக்கா எரீரா